హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? శిల్ప, ఉషమ్మ ఎలా ఉన్నారమ్మా? గంగా, లక్ష్మి, లావణ్య, భాగ్య, భాను, పద్దు, నవ్య గుడ్ మార్నింగ్ అమ్మ. అలాగే లక్ష్మి, జాను గుడ్ మార్నింగ్ రా. నీ ఫ్రెండ్స్ శ్యామల, సుజాత గారు, ప్రేమ, మనోజ్, రఘు ఎలా ఉన్నారు? నీ తమ్ముళ్ళు అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే కుంచే శశికళ చాలా చాలా బాగుంది మీ ఫ్రెండ్ గార్డెన్ అని, బ్యూటిఫుల్, చాలా బాగా వేసుకున్నారు. ఇల్లు కూడా అది బాగుంది, విశాఖ బాగుంది, నైస్. అలాగే జయలక్ష్మి, నీకు నీ పాపకి హాయ్ అమ్మ. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా బాగుంది మీ ఇంటి పై terrace garden. Thank you Viran, thank you. <laughs> Rice నేను చేస్తాను, చూశాను, ఈ కామెంట్ చేశాను చూడు. వీణ ఎలా ఉన్నావమ్మా? మీరా ఎలా ఉన్నావు? గుడ్ మార్నింగ్ రా. అలాగే సంధ్య, రామంజీ, సంధ్య, ఈ అమ్మాయి పేరు సిరి, సిరి రామంజీ గుడ్ మార్నింగ్ మీ ఇద్దరికి, బోత్ ఆఫ్ you. అది Sajan, Lincy good morning, good morning. Spidey good morning Spidey. Arjun Babu good morning. Anand good morning అయ్యా. మీ సపోర్ట్ నాకు చాలా చాలా ఉంది. అలాగే చిరు, చిరు గుడ్ మార్నింగ్, చిరు గుడ్ మార్నింగ్ నాన్న. అలాగే లక్ష్మక్క ఎలా ఉన్నారు? నమస్తే. కృష్ణుడిది బాగుంది, పొద్దున్నే మాకు కూడా కృష్ణుడి పాట దొరికింది. అలాగే సుజాత అక్క ఎలా ఉన్నారు? ఫస్టే సుజాత గారు గుడ్ మార్నింగ్. Ravali good morning. Alampuram Ravali good morning. Radha, Sita, Rameshwari, Aruna good morning, good morning. Sandhya, Sandhyarani hi dear, ఎలా ఉన్నావు? అశ్విని, అనూష, స్వాతి, స్వాతి భీమవరం దగ్గర నువ్వు ఉండేది. భీమవరం ఎగ్జిబిషన్కి వచ్చావా? పక్కనేనా? ఎక్కడరా చెప్పు నాకు కామెంట్లో. ఇంకా ఎలా ఉన్నావు? ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మళ్ళీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ మళ్ళీ. అలాగే Parvathi, Rohini, Parvathi sister, Nagamalleswari good morning. Vinni, Swathi, Shruti, Shruti ఎలా ఉన్నావు అమ్మా? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ శృతి. అలాగే రోహిణి, మధు గుడ్ మార్నింగ్ రా బంగారం, గుడ్ మార్నింగ్. ఇంకా లక్ష్మి, శ్రీమాత్రే నమః. లక్ష్మీ వంట గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు లక్ష్ములు? చాలా చాలా మంది ఉన్నారు. Good morning, good morning. Varalakshmi, Varalakshmi sis, Latha sis ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఎవరు ఇంకా ఇంకా ఉన్నారు? Lataji good morning, good morning, very good morning. ఇంకా వాసవ్య గుడ్ మార్నింగ్ రా బంగారం, గుడ్ మార్నింగ్.
లవ్లీ సపోర్టర్ బంగారు తల్లి, బుజ్జి తల్లి. అలాగే ఎవరు ఎవరు శృతి, విన్ని, ఇంకా ఈయన
శ్రీనివాసాంజలి.
శ్రీనివాసాంజలి తమ్ముడు,
సుందరవదనం.
ప్రసన్నవదనం, అదే సుందరవదనం గుచ్చేసింది. ప్రసన్న మహా, అన్ను పాప గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ రోయ్, గుడ్ మార్నింగ్. ఇంకా సుప్రియ, చరణ్, సుప్రియ ఎలా ఉన్నావురా? చరణ్, తను, దివ్య, లక్ష్మీ పర్ణిక ఎలా ఉన్నారా? నాగమణి, పావని అక్క, బుల్లి పావని, బుల్లి పావని అమ్మ మళ్ళీ అన్ని దర్శనం చేసుకుని చక్కగా అమ్మ నాన్న తిప్పించి తీసుకురా. అలాగే శ్రీకాకుళం పావని, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అమ్మో మర్చిపోతే ఏమన్నా ఉందా కదా. అన్ను, పూర్ణిమ ఎలా ఉన్నావురా? నువ్వు మెసేజ్ చేయడానికి వీలున్నప్పుడు. చిన్న బంగారం గుడ్ మార్నింగ్. చిన్న గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ నాన్న. చిన్న యశ్వంత్ రామ్ గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నావు నాన్న? బిజీయా?
సుధీర్.
సుధీర్ బాబు, సుధీర్ నాన్న ఎలా ఉన్నావు? బాగున్నావా? అలాగే నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ, మరి మరి లలిత, అందరూ, జయలక్ష్మి, పిల్లలందరికీ, ఎవరైనా మర్చిపోయినా పద్దు, నీలిమ,
కొత్త కొత్త పేర్లు అన్నీ వినపడుతున్నాయి కదా.
వైజాగ్ పద్దు, నీలిమ, ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే మా తమ్ముళ్ళకి అందరికీ.
మాధవి, వాణి,
మాధవి,
సత్యవాణి.
వాణి, అదే అమ్మమ్మ గుర్తు చేస్తుంది రోయ్. వాణి హాయ్ రా, హాయ్ అత్తయ్య, అనుకున్న అత్తయ్య హాయ్ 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 హాయ్, ఎలా ఉన్నావు? ఇంకా ఏంటి విశేషాలు? లలిత అందరూ అయిపోయారు కదా, సరేనా? బాయ్.